అందరికీ నమస్కారం అండి. ఇది వాక్కాయలో స్వీట్ అండి. ఇది చూడండి హీల్డింగ్ ఎలా వచ్చిందో. ఇది పరిపక్వతకు దగ్గరగా ఉన్నట్టు ఫ్రూటు, ఇంకా ఫుల్ పింక్ వచ్చేస్తుంది. అది చాలా తీయగా ఉంటుందండి ఫ్రూట్ అయితేనే. మీకు ప్రజెంట్ ఇలా ఉండమంటండి వాక్కాయ స్వీటు. ఇవన్నీ ఫ్రూటింగ్ అండి. ఇవ్వండి ఫ్రూటింగ్ వచ్చేటువంటి దశలో ఫస్ట్ దశలో ఇలా ఉంటుందండి. ఆ ఫ్లవర్ చూసారా, ఇవన్నీ కాయలేనండి. తిన్నప్పుడు మంచి స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఇది. మనం టబ్లో కూడా పెంచేసుకోవచ్చండి ఈ వెరైటీని. చూడండి ఫ్లవర్స్ అయితే మాత్రం నందివర్ధన ఫ్లవర్స్లా ఉంటాయండి. ఇవి స్మెల్ స్మెల్ కూడా వస్తాయండి ఇవి. చూసారా వాక్కాయ స్వీటు ఈ మాదిరిగా ఉంటాయన్నమాట. ఇది ప్రజెంట్ మనకి ఏకరాజా ఫామ్లో అవైలబుల్గా ఏర్పాటు చేసామండి. ఇంట్రెస్ట్ ఉన్న మన ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు. చూసారా వాక్కాయ స్వీట్ అండి. వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన kadipalanka Raja channel subscribe చేసుకుంటే thank you.